Hi guys, welcome back to my channel Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. జనరల్గా చాలామంది ఏంటంటే శ్రావణ మాసంలో అయినా కార్తీక మాసంలో అయినా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినరు కదా. సో అలాంటి వాళ్ళకి పర్ఫెక్ట్గా సూట్ అయ్యే వీడియో అండి. కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది రెసిపీ. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఈ సాంబార్ చేసుకోవడానికి వన్ గ్లాస్ కందిపప్పు, వన్ గ్లాస్ మసూర్ దాల్ తీసుకుంటున్నాను. రెండింటిని నీట్గా క్లీన్ చేసేసుకొని నెక్స్ట్ సాంబార్కి మనం పప్పు ఎలా అయితే ఉడికించుకుంటామో అలానే దానికి తగినంత వాటర్ వేసుకొని వన్ కప్ బీన్స్ తీసుకుంటున్నాను. నేను చేసే క్వాంటిటీకి వన్ కప్ బీన్స్, దానిలోని వన్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, పచ్చిమిరపకాయలు వేసుకొని ప్రెషర్ ఇచ్చేసుకోవడమే. నేనైతే ఈ క్వాంటిటీ ఉడకడానికి five to six whistles pressure ఇచ్చానండి. ఆ పప్పు బీన్స్ ఉడికేలోపు మనం ఇక్కడ కొబ్బరిని పేస్ట్ చేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసి గ్రైండ్ చేసేసుకుంటే ఫైన్ పేస్ట్ చేసేసుకోవడమే. నెక్స్ట్ ఇంకా పులుపు కోసం చింతపండును నానబెట్టేసుకుంటున్నాను. నార్మల్గా సాంబార్ అంటే ఎప్పుడు ఒకటే ప్రొసీజర్లో చేసుకుంటాం కదా, అలా కాకుండా ఒక్కసారి ఈ ప్రొసీజర్లో ట్రై చేయండి. బీన్స్ హెల్త్కి చాలా మంచిది, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, కొబ్బరి కూడా చాలా మంచిది. సో ఒకటే విధంగా కాకుండా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో మాత్రం కమెంట్ చేయండి. చాలా చాలా బాగుంటుంది రెసిపీ కూడా. కుక్కర్ ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత లిడ్ తీసేసి ఒక్కసారి స్పూన్తో మిక్స్ చేసేసుకుంటే బాగా మ్యాష్ అయిపోతాయి. దానిలోని ఇంకా మనం పేస్ట్ చేసి ఉంచిన కొబ్బరిని యాడ్ చేసేసుకోవాలి. ఈ ప్రొసీజర్ అంతా ఫ్లేమ్ ఆన్ చేసే చేయండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి మిక్స్ చేసేసుకొని చాలా ఫాస్ట్గా అయిపోతుందండి రెసిపీ మాత్రం, చాలా ఫాస్ట్, చాలా టేస్టీ. దీని పక్కన ఒక అప్పడం పెట్టుకొని తినేస్తే కంప్లీట్ మీల్ అన్నట్టే. దానిలోనికి ముందుగా నానబెట్టి ఉంచిన చింతపండు పులుసు, దానికి తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. దీనికి సాంబార్ పౌడర్ మాత్రం కొంచెం ఎక్కువ క్వాంటిటీయే పడుతుందండి. రెగ్యులర్గా చేసిన దానికన్నా ఇందులోని కొంచెం ఎక్కువ క్వాంటిటీ యాడ్ చేసుకోండి. ఇంకా వేసి ఫుల్గా మరిగించడమే. దానిలో చిన్న బెల్లం యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లం వల్ల వేయడం వల్ల ఏంటంటే ఏ టేస్ట్ అయినా కూడా బ్యాలెన్స్ అవుతుంది, ఏది ఎక్కువ తక్కువ కాకుండా చక్కగా బ్యాలెన్స్ చేస్తుంది బెల్లం అనేది. ఇంకా కంప్లీట్గా మరిగిపోయిన తర్వాత తాలింపు వేసేసుకోవడమే. మీరు ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం. అలా సాంబార్ తెల్లిన తర్వాత తాలింపుకి ఒక బౌల్లోని ఆయిల్ వేసుకొని దానిలోనికి ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. జనరల్గా ఏంటంటే కొందరు ఆయిల్ కూడా తినరు కదా ఒక్కొక్క రోజు. అలాంటి టైంలోని ఇలా తాలింపుని స్కిప్ చేసేసి డైరెక్ట్గా రెసిపీని తినేయొచ్చు. అలా కూడా ప్రాబ్లం ఏమీ ఉండదు, చాలా చాలా బాగుంటుంది. ఈ తాలింపు అంతా కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం సాంబార్ని వేసేసుకోవాలి.
ఇంతకీ రెసిపీ ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వంటలు, మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. చక్కగా వేడి అన్నంలోని ఒక రెండు గరిటెలు సాంబార్ వేసుకొని పక్కన అప్పడం పెట్టుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. Must try recipe. Try చేసి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching the video.